మీ జనరేషన్ వాళ్ళు అందరూ, మీ బోటి వాళ్ళు ఎంతమంది ఆర్టిస్టులు ఉన్నా ముఖ్యంగా బాబు మోహన్ గారి గురించి, మీ గురించి మంచి మీ అనుబంధం గురించి ఎక్కువ డిస్కషన్ ఉంటుంది సార్ ఎప్పుడు కూడా. ఎందుకని
అంటే అనుబంధం అని మీరే అంటారు కదా.
అదే.
ఒక రకంగా చెప్పాలంటే వాడు మంచి టైమింగ్ ఉన్న ఆర్టిస్ట్ అండి. వాడి దగ్గర డాన్స్ వచ్చు, వాడికి డైలాగ్ చెప్పగలడు, యాక్టింగ్ వచ్చు, 3-4 రకాల విద్యలు ఉన్నాయి వాడి దగ్గర. ఇప్పుడు మీరు సినిమాల్లో నేను చూస్తే నేను తన్నిన తన్నుడికి వాడి నడుము ఎప్పుడో ఇరిగిపోవాలి. ఒక్కసారి కూడా నా శరీరానికి, వాడి శరీరానికి నా కాలు టచ్ కాలేదండి. అలా చొక్కాకు తగలటం అంటే అటు వెళ్ళి పడిపోయేవాడు. గొప్ప టైమింగ్ అది, అది అందరికీ రాదు.
టైమింగ్ బా చాలా వెరీ చాలా సటిల్ పాయింట్ చెప్పారు సార్ మీరు.
అది
చాలా మంచి అబ్జర్వేషన్ అది. అవును
యాక్ట్ చేసిన వాడు నాకు తెలుస్తుంది కదా, నేను తన్నిన తన్నుడు ఇంకో నిజంగా తంతే నడువులు ఇరిగిపోతాయి. ఏదో ఒక సినిమా 2 సినిమాలు కానీ 70-80 సినిమాలు చేసాం.
అవును అవును. బా
అన్నింటిలో తంతుంటే ఏమవుతుంది? తర్వాత నటన అంటే కొంచెం ఎక్కువ ధ్యాస ఎక్కువ వాడికి, రెండో గోల ఉండదు. చక్కగా అడిగి తెలుసుకోవటం, ఎలా చేయాలనేది తెలియకపోతే ఆ ధ్యాస కొంచెం ఆ సిన్సియారిటీ ఉంది వాళ్ళు. అందువల్ల నాకు ఇష్టమయ్యాడు, వాడికి నేను ఇష్టమయ్యాను. అన్న నాకు ఇది కుదరట్లేక చూడు ఎట్ట చేద్దామంటే నన్ను ఇమిటేట్ చేయనంటే చెప్తాను అని వాడిని. నటులు కదా పెద్ద రోగం, నాకు ఇది రాదు రాదు అంటుంటారు. మీరు చెప్పండి సార్ ఒకసారి అంటే ఆడు చెప్పాడు అనుకోండి, అలాగే మాట్లాడటానికి ట్రై చేస్తాం.
అవును.
అది బ్యాడ్ హ్యాబిట్.
అలాగే బ్రహ్మానందం గారితో మీ అనుబంధం గురించి కూడా చెప్పండి సార్.
బ్రహ్మానందం కూడా ఆర్టిస్టేనండి, కాదు నేను అన్ను. కాదు నాకు అనుబంధానికి ఎక్కువ చెప్పాలంటే అతను నేను కలిసి చేసింది లేవు, కలిసి సినిమాలు చేశాం. కానీ అతను ఎంతసేపు హీరో పక్కన అలాంటి వేషాలు తగ్గడంతో బాబుమోహన్ లాగా నాకు ఆ కాంబినేషన్ లేదు.
అచ్చా.
అందువల్ల నాకు ఇంత అటాచ్మెంట్ వాడితో అతనితో లేదు.
ఓకే,
అంటే బాగా ఫ్రెండ్ మాట్లాడుకోవడం చేయటం అవన్నీ ఉన్నాయనుకోండి, కాంబినేషన్ లేక ఈ చనువు ఏర్పడలేదు.
ఉన్నాయి అదేలేండి.
రెగ్యులర్గా వస్తుంటాడు, చేస్తుంటాడు, మాట్లాడుతుంటాం, అదేం లేదు.
ఈ ఓకే.